విశాఖ జిల్లా పెందుర్తి గోపాలపట్నం ప్రాంతాలలో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసినట్లు పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ శ్రీనివాసరావు తెలియజేశారు రిపీట్ విశాఖ జిల్లా పెందుర్తి గోపాలపట్నం ప్రాంతాల్లో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసినట్లు పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ శ్రీనివాసరావు తెలియజేశారు పెందుర్తి పోలీస్ స్టేషన్‌లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన దొంగల వివరాలు వెల్లడించారు విజయనగరం జిల్లా బొబ్బిలి ప్రాంతానికి చెందిన మర్రి రవికుమార్ మర్రి డేవిడ్ బాండంగి ప్రాంతానికి చెందిన పూతి సురేష్ పాపయ్యరాజు పాలెంలో ద్వారపూడి నాగేశ్వరరావు ఇంటిలో దొంగతనానికి పాల్పడి మూడున్నర తులాల బంగారం నలభై ఐదు తులాల వెండి చోరీకి పాల్పడ్డారని వెల్లడించారు బాధితుడి ఫిర్యాదు మేరకు నిఘా పెట్టి నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు వీరు గతంలో అనేక దొంగతనాలకు పాల్పడి జైల్లో ఉండి వచ్చారని చెప్పారు మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఈ రోజు ప్రశ్నకి కారణం ఏంటంటే రాత్రి కోట దొంగతనాలు చేసిన దాంట్లో అరెస్ట్ గురించి ఇందులో అరెస్ట్ చేశాం అట్లా ఇది నేరము ఎలా జరిగిందని అంటే ఇక్కడ పాపగాలి స్థానంలో తిరుగా నగరం అనే ఇంట్లోని అక్కడ జరిగింది వీళ్ళు ఇంటి వాళ్ళు ఈ కంప్లైంట్ అంటూ వీళ్ళు పారుపూడి నాగేశ్వరరావు గారు వీళ్ళు వచ్చేమో క్యాంప్ వెళ్ళారు క్యాంప్ వెళ్ళి ఎక్కడికి వెళ్ళారంటే శ్రీరంగం గురించి బయలుదేరి వెళ్ళాడు ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు మధ్యలో అన్నవరం కూడా వెళ్ళారు అన్నవరం వెళ్తున్నప్పటికీ వీళ్ళ అబ్బాయి కూడా ముందు రోజు వచ్చాడు వచ్చి చూసుకుని మళ్ళీ అబ్బాయి వెళ్ళిపోయాడు ఏదో పని చూసుకుని ఆ తర్వాత మళ్ళీ ఈ వాళ్ళు ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటారు ఆవిడ వచ్చాము ఈ మూల మొక్కలకి అది వచ్చామో ఆ నీళ్లు వేయడము అది చేయమని చెప్పారు చూసుకున్నది చూసుకున్న తర్వాత మరుసటి రోజు ఎవరో చూసారో వచ్చి ఆ ఇంటి తలుపులు మెయిన్ డోర్ తలుపులు వచ్చామో బ్రేక్ చేస్తున్నాయి ఆ తర్వాత వాడు బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి ఇంట్లో బీరువాలో ఉన్న గోల్డ్ ఐటమ్స్ సిల్వర్ ఐటమ్స్ దొంగిలించడం జరిగింది ఇందులో గోల్డ్ ఐటమ్స్ సుమారు త్రీ పాయింట్ ఫైవ్ పొలాస్ డొంగులు అలాగే నలభై ఐదు పొలాక్ వెళ్లి డొంగులు ఆ తర్వాత వాళ్ళ కంప్లైంట్ ఇవ్వగా పలుకూడి నాగేశ్వరరావు గారు కంప్లైంట్ ఇవ్వడంతో మేము కేసు రిజిస్టర్ చేస్తాము ఆ తర్వాత మా సిపి గారు వసభద్ మేరకు మా డీసీపీ క్రైమ్ మేడం లతా మౌరి గారు మా ఏసీపీ గారు ఇన్చార్జ్ ఎసీపీ గారు వెంకట్రావు గారు అడిషనల్ డీసీపీ క్రైమ్స్ మోహన్ రావు గారు వీళ్ళందరూ ఆదేశాల మేరకు మేము టీమ్ ని ఏర్పాటు చేసి వీళ్ళని పట్టుకోవాలని ఎక్కువ చేస్తాము దీంట్లో మాకు వచ్చిన క్లూస్ గేమ్స్ ప్రకారం అని అంటే మాకు ఫింగర్ ప్రింట్స్ ఇందులో తయాలీ అయ్యి ఒక ఐటీ యొక్క ఫింగర్ ప్రింట్స్ తయాలీ అయ్యి దాని ప్రకారం మేము వచ్చేమో ఆ ని పంపించి గుంటూరు పచ్చల ప్రాంతాలు అన్ని పంపించి అన్ని ఎయించాను ఆ తర్వాత ఇందులో మాకు ముగ్గురు అన్ని తేలింది ఆ ముగ్గురు ముద్దాయిలు ఎవరంటే ఒకరు మర్రి నవ్వుకున్నారు ఇత ముప్పై రెండు సంవత్సరాల వైపు ఇతను నేటివ్ ప్లేస్ ఏమో బొబులి ప్రజెంట్ గుంటూరులో ఒక ఇంతకు ముందు నరేంద్ర కుమార్ కళా నేరాల్లో మనకి వైజాగ్ లో చేశాడు అలాగే ఒంగోలు కూడా చేశాడు విజయవాడ కూడా నేరాలు చేశాడు మనకి ఎంత ముందు ఇక్కడ కంజరపాలమో కోర్టుకాలంలో వాటి చేసినా కూడా ఇతను జైలు శిక్ష అనుభవించి ఆ అన్ని ఒంగోలు కూడా అలాగే జైలు శిక్ష అనుభవించాడు విజయవాడలో కూడా జైలు శిక్ష అనుభవించాడు ఆ తర్వాత ఇక్కడ మనం పట్టుకోవడం జరిగింది ఇతనితో పాటు ఇతను అసోసియేట్లు మరి డీవిడ్ ఇతను వచ్చాము ఇక్కడే మనకి తాసరాజాలెంలో ఇక్కడే ఉంటాడు ఇతను కూడాను ఇతను దాని బట్టి వీళ్ళు ఇద్దరు మిగతా ఇద్దరు కూడా ఇతనికి వీళ్ళిద్దరికి హెల్పింగ్ గా ఉండి సాఫ్ట్వేర్ గా సహాయం చేస్తాం దాని వల్ల ఇద్దరు కూడా కంపెనీ చేస్తారు ఇందులో మూడో విషయాలు అంటే పూర్తి సురేష్ ఇతను ఇరవై ఇతను ఇతను కూడా ఇక్కడ ఎక్కడ